Hi friends, welcome back to our channel V S K creative vlogs. నేను మీ శరణ్య నరేష్. మరి ఇవాళైతే ఒక బ్యూటిఫుల్ స్టోరీతోని మీ ముందుకు వచ్చానండి. మరి స్టోరీలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని కొత్తగా విజిట్ చేసి చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి అట్లాగే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో చేసినా పెట్టగానే మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. సో పాత వాళ్ళైనా సరే నోటిఫికేషన్ ఆన్ చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్. మరి ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. మరి story ఏమంటే అప్పటి కాలం అన్నమాట. అనగనగా ఒక రాజ్యం ఉండేదన్నమాట. అయితే ఆ రాజ్యంలో ఒక గజ దొంగ ఉండేవాడు. గజ దొంగ అంటే పెద్ద పెద్ద మీసాలు, పాత సినిమాల్లో వచ్చినట్టు కాదనమాట. సాదా సీదాగా మనమంతా ఎలా ఉన్నామో అతను కూడా అట్లాగే ఉండేవాడు అనమాట. నార్మల్గానే అందరితో మాట్లాడుతూ పగలెల్లా అన్ని విచారం చేస్తూ తిరిగేవాడు అనమాట. ఎక్కడెక్కడ ఎవరు ఊళ్ళకి వెళ్ళారు, ఏ ఇంట్లో తాళం ఉంది, ఎవరి దగ్గర బాగా డబ్బులు ఉన్నాయి, నగలు ఉన్నాయి, ఇవన్నీ కూడా మ్యాటర్ గ్యాదర్ చేసేవాడు అనమాట. ఇట్లా చేసి చేసి రాత్రి ఏదో ఒక ఇంటికి కన్నం వేసి సక్సెస్ఫుల్గా ఎవరికి దొరకకుండా దోచుకునేవాడు అనమాట. అట్లా అట్లా చాలా తెలివైన దొంగ అనమాట. అలా అలా సాగిపోతూ ఉంది. ఆ రాజ్యంలోని ప్రజలందరూ కూడా రాజుగారికి మొరబెట్టుకుంటారు. రాజా అసలు ఊరు వెళ్ళాలంటేనే కష్టంగా ఉంది, ఆ దొంగ అయితే అస్సలు ఏ ఇంటిని వదలట్లేదు, చాలా ఇల్లు దోచేశాడు ఇప్పటికే, మా డబ్బు నగలు అన్నీ కోల్పోయాం అసలు, మీరేది ఒకటి చేసి ఆ దొంగను పట్టుకోవాలి అని చెప్పేసి అందరు కూడా రాజుగారికి విన్నవించుకునే వరకు రాజు ఒక అనౌన్స్మెంట్ చేస్తాడు. అయితే ఆ దొంగను ఎవరైతే పట్టుకుంటారో వాళ్ళకి ఇట్లా పదివేల బంగారు నాణేలు ఇస్తాను, ఎవరు పట్టుకొని తెస్తారో చూద్దామని చెప్పేసి ఒక ప్రకటన చేసేస్తారు, చాటింపు వేసేస్తారు అనమాట రాజ్యం అంతటా కూడా. అయితే సరే అని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు కూడా చూస్తుంటారు, వెతుకుదామని ప్రయత్నిస్తారు. పదివేల బంగారు నాణేలు కదా, కానీ ఎవరికి దొరకడనమాట ఆ దొంగ. సరే అని చెప్పేసి ఒక ఆ దొంగ రోజు దొంగతనం చేసి ఏదో ఒక ఒకటే ఇల్లు దోచేవాడు అనమాట. దొంగతనం చేసి ఆ ఊర్లో ఒక కొబ్బరి తోట ఉండేదన్నమాట. ఆ కొబ్బరి తోటలోని కొబ్బరి బోండాల్లోని నీళ్ళు ఎంత స్వీట్గా ఉండేవంటే చెరుకు నీళ్ళలాగా ఉండేవన్నమాట. సో అంత బాగా స్వీట్గా ఉండేవరకు దొంగకి ఒకరోజు తీసుకెళ్ళాడు, అలవాటు అయిపోయింది అనమాట. రోజు ఒక పది టెంకాయల వరకు కూడా కొబ్బరి బొండాలు కొట్టుకొని ఇంటికి తీసుకెళ్ళిపోయేవాడు అనమాట. అంత స్వీట్గా చాలా బాగుండేవన్నమాట. అదొక అలవాటుగా మారిపోయింది. ఆ యజమాని చూస్తూ ఉంటాడు, ఏంటి ఇట్లా రోజు కాయలు తగ్గిపోతున్నాయని చెప్పేసి ఆ కొబ్బరి తోట యజమాని చూస్తూ ఉంటాడు. అదే ఊరికి సంబంధించిన వ్యక్తి అనమాట. సరే ఎట్లా అయినా దొంగను పట్టుకోవాలి, ఆ దొంగే ఈ దొంగ కావచ్చు అని చెప్పేసి డౌట్ వస్తుంది. మరి ఆ కొబ్బరి తోట యజమాని కూడా ఎంతో తెలివైన వాడు, ఎన్నో ప్రయత్నాలు చేస్తాడు పట్టుకోవడానికి దొంగని. బట్ ఆ దొంగ అస్సలు దొరకడండి. రోజు కాపలా ఉంటాడు నైట్. అయినా కూడా ఎక్కడికైనా మాయం చేసుకొని వెళ్ళిపోతుండే అనమాట. సరే అని చెప్పేసి ఇట్లా కాదని ఒక ప్లాన్ వేస్తాడనమాట. మరి పెద్ద పెద్దగా ఉన్న కాయలే మాయం చేస్తుండ్రు కదా అని చెప్పి అన్ని తెంపేస్తాడు. ఇంకా రోజు మొత్తం మనుషులు పెట్టి మొత్తం అన్ని కాయలు తెంపించేస్తాడు. చిన్న చిన్న పిందెలు మాత్రమే ఉంటాయన్నమాట కొబ్బరి తోటలో. ఒకే ఒక చెట్టుకు మాత్రము పెద్ద పెద్ద కాయలన్నీ ఉంచేస్తాడు. మరి ఆ చెట్టు ఎక్కడ ఉంటుంది అంటే కొబ్బరి తోటలో ఒక బావి ఉంటుంది అనమాట. ఆ బావిలో ఆ చెట్టు కూడా ఇట్లా వాలుగా వంపు తిరిగి ఆ బావికి ఇట్లా వంపు తిరిగి ఉంటుంది అనమాట. మీకు సీన్ అర్థమైంది అనుకుంటున్నాను, ఎన్నో సినిమాల్లో చూస్తూ ఉంటాం కదా మనము. ఆ విధంగా వంపు తిరిగి ఉంటది. దానికి మంచిగా పెద్ద పెద్ద కాయలన్నీ వదిలేస్తాడు. దానికి ఒక ఏడెనిమిది కాయల వరకు ఉంటాయి. ఇక ఏ చెట్టుకు ఉండవు, అన్ని చిన్న పిందెలే అనమాట. మరి ఆ కాయలకు మొత్తం కొబ్బరి నూనె రాసిస్తాడు అనమాట విపరీతంగా. ఆ చెట్టు కొమ్మలకి ఎక్కడి నుంచి అయితే ఎక్కి ఆ స్పాట్కి వెళ్ళగలరో మొత్తం నూనె రాసిస్తాడు. మరి దొంగకు చక్కగా చెట్టు ఎక్కి వస్తుందండి. చెట్టు ఎక్కరాబట్టే కదా కొబ్బరి బొండాల్ని కూడా దొంగతనం చేసుకొని తీసుకెళ్ళిపోతున్నాడు. సో సేమ్ అలాగే అదే రాత్రి వస్తాడు. ఆ చాటున నిలబడి యజమాని చూస్తూ ఉంటాడు. ఆ రోజు దొంగ మంచిగా కనిపిస్తాడు. ఎందుకంటే అన్నీ వెతుకుతూ ఉంటాడు. కొబ్బరి తోట అంతా వరుసగా ఒక్కొక్క చెట్టు చూస్తూ వస్తాడు. ఎక్కడా కాయలు కనిపించవు, అన్ని చిన్న పిందెలే. మరి రుచికి అలవాటు పడ్డాడు కదా దొంగ కూడా బాగా, లేదు ఎట్లయినా తీసుకెళ్ళాలి, ఇన్ని ఎన్ని చెట్లు ఉన్నాయి, ఎక్కడ ఒక్క చోటైనా నాకు దొరకకపోతుందా అని చెప్పేసి అట్లా వెతుకుతూనే ఉంటాడు, వెతుకుతూనే ఉంటాడు. ఆఖరికి ఆ చెట్టు దగ్గరకు వస్తాడు. మరి యజమాని కూడా చాటు నిలబడి అక్కడే చూస్తూ ఉంటాడు. ఆ చెట్టు యథావిధిగా ఎక్కేస్తాడు. ఇట్లా ఉంటది అని సిచ్యువేషన్ ఊహించాడు కదా, ఎక్కేస్తూ ఉంటాడు. మొత్తం చేతులకి ఇట్లా నూనె అయిపోతూ ఉంటది. ఎక్కేసి కొబ్బరికాయలు తెంపుదామని అంటే కొబ్బరికాయలకి ఇంకా బాగా నూనె రాసి పెడతాడు అనమాట. తెంపుదామని అంటే అస్సలకే జారిపోతూ ఉంటాయి అనమాట. అప్పటికే అతనికి మొత్తం చేతంతా ఆయిలైపోతుంది కాబట్టి జారి ఆ బావిలోనే కరెక్ట్గా పడతాడు అనమాట. బావి చాలా లోతులో ఉంటది అనమాట, అందులో నీళ్లు ఉండవు, చాలా లోతులో ఉంటది. ఇక పైనకి వద్దామన్నా రారాదు ఆయనకి. కాపాడండి కాపాడండి, రక్షించండి రక్షించండి అని అరుస్తూ ఉంటాడు. మరి కొబ్బరి యజమాని ఇదంతా చూస్తాడు, కొబ్బరి తోట యజమాని. వెంటనే రాజుగారి దగ్గరికి వెళ్తాడు. వెళ్ళేసి చెప్తాడు, రాజుగారు ఇట్లా నేను దొంగను పట్టుకున్నాను, మా తోటలో బావిలో ఉన్నాడు అని చెప్పేసి రాజుగారికి చెప్తే రాజుగారు వెంటనే ఆ రాజభట్లను పంపిస్తారు. అప్పటికే తెల్లారిపోతుంది అనమాట. ఊరు ఊరంతా తెలిసిపోతుంది అనమాట ఈ విషయము. అందరూ బావి దగ్గరికి చేరుతారు. రాజభట్ల వాళ్ళందరూ వచ్చి రెస్క్యూ టీం వాళ్ళు ఉంటారు కదా ఇంకా రాజ్యంలో, వాళ్ళు దిగి అతన్ని బయటికి తీస్తారు. ఇంకా బయటికి తీసి బంధించేస్తారు. మరి అట్లా ఈ కొబ్బరి తోట యజమాని దొంగ తెలివి కంటే ఎక్కువగా ఆలోచించి ఆయనను పట్టిస్తాడు అనమాట. సో రాజుగారు ఆయన తెలివికి బాగా మెచ్చుకొని మరి ఊర్లో ఇంకా ఇల్లు దోచేవాడు అనమాట. మరి అవన్నీ దోయకుండా కాపాడాడు కదా. సో అతని కొబ్బరి బొండాలు అయితే రోజుకిన్ని చొప్పున చాలానే దోచేశాడు. అయినా కూడా యజమాని తెలివిగా ఆలోచించి పట్టుకోవడం వల్ల ఆయనకి పదివేల బంగారు నాణేలు ఇస్తాడు రాజు. చాలా మెచ్చుకుంటాడు అనమాట. సో అతను కూడా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అరే ఇక మా ఊర్లో దొంగ సమస్య ఉండదని చెప్పేసి సంతోషపడతాడు. దొంగ కూడా మరి అతనిది చెల్లిపోయిందనమాట. నడిచినన్ని రోజులు అతను ఎంత తెలివైన వాడైనా కూడా నడిచింది. ఇది అంటారు చూడండి ఒక శాస్త్రం, అడ్డ నిండితే బోర్లా పడక తప్పదు అనేదో అంటారు, మా అమ్మ అంటుండే. సో అంటే మన తప్పులు అన్నీ కంప్లీట్ అయ్యే వరకు దేవుడు కూడా చూస్తాడు, తర్వాత శిక్ష వేస్తాడు అని చెప్పి. అప్పట్లో శ్రీకృష్ణుడు కూడా ఆ శిశుపాలుడు వంద తప్పులు చేసే వరకు చూసి వేచి చూస్తాడు, అప్పటిదాకా మారతాడేమో అని అవకాశం ఇస్తాడు. వంద తప్పులు నిండిన తర్వాత శిశుపాలుడిని శ్రీకృష్ణుడు కూడా శిక్షిస్తాడు. సేమ్ అదే విధంగా దొంగ తప్పులన్నీ నిండే వరకు దొంగ పని కూడా అయిపోయింది అనమాట. దేనికైనా ఒక కాలం అంటూ వస్తుంది అనమాట. ఎవరికైనా తప్పక శిక్ష పడుతుంది, ఆ దేవుడు పడేలా చేస్తాడు. ఇది అన్నమాట కథ. చిన్నపిల్లలైనా సరదాగా చూడగలరండి. అట్లా బాగుందని చెప్పేసి షేర్ చేసిన. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మరియు ఎవరికైనా షేర్ చేయాలంటే షేర్ చేయండి, అండ్ కమెంట్ కూడా పెట్టండి కథ ఎట్లా ఉంది ఏంటి అనేది. అంటే మీరు షేర్ చేయాలని కంపల్సరీ అని కాదు, ఏదో షేర్ చేస్తే మీ వల్ల ఒక్క వ్యూ అయినా వస్తుంది కదా అని, అంతే ఫ్రెండ్స్, అట్లా అన్నమాట. మన ఛానల్ని మరి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పాను కదా మొదట్లో కూడా, చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఉంటానండి. Thanks for watching. Bye.